తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Bharatiya Janata Party జిందాబాద్ జిందాబాద్. సార్, కేసీఆర్ సార్కి వార్నింగ్ ఇస్తున్నాను సార్. వార్నింగ్ అంటే మరీ ఎక్కువ పెద్ద వార్నింగ్ ఏం లేదు, కానీ ప్లీజ్ మోదీ సార్ పైన ఏం చెప్పొద్దు, మోదీ సార్ పైన ఏం చెప్పొద్దు. మీరు నిన్ననే మా మోదీ సార్ వస్తే మీరు బ్యానర్స్ పెట్టారు, ఇంకా కొన్ని కొన్ని బ్యానర్స్ పెట్టారు. సో ఆ బ్యానర్స్ మాత్రం ప్లీజ్ తప్పుగా పెట్టొద్దు, ఇంకా పెడితే మంచిది కూడా కాదు సార్. నెక్స్ట్ అది సీఎం పిఎం ఎలక్షన్ వచ్చినప్పుడే మీకు కనిపిస్తుంది సార్. నెక్స్ట్ సీఎం తెలంగాణలో, నెక్స్ట్ సీఎం తెలంగాణలో మన కేసీఆర్ ఉండదు, కేసీఆర్ మాత్రం ఉండదు సార్. మా సంజయ్ సార్, మాకు సంజయ్ సార్ కావాలి, ప్లస్ బీజేపీ కావాలి. మా కేసీఆర్ సార్ అబ్జెక్షన్ లేదు, కానీ బీజేపీ మోదీ సార్ పైన ఏం అబ్జెక్షన్ పెట్టొద్దు, ఏదో ఒక్క క్వశ్చన్ కూడా వాళ్ళకి చెప్పొద్దు. ఇంకా ఏదన్నా ఉంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోండి, కానీ దయచేసి తనకు గొడవలు చేసి మళ్ళీ పడేసేయాలి ఆ పని చేయొద్దు. ఇంకా మాకు కేసీఆర్లో కావాలంటే మా కేసీఆర్ మాత్రం వద్దు. ఇప్పుడు మా పిల్లలు కూడా చెప్తున్నారు, KCR is we did not wanted, we wanted the only for BJP party. BJP party we are wanted in the Telangana. So we are the so many peoples are we are the happy here and we all are wanted the BJP. మాకు అందరికీ బీజేపీ కావాలి, ఎందుకంటే ఒక దేశంలో మొత్తం ప్రపంచంలో మీరు అందరూ చూస్తున్నారు. మన కేసీఆర్ సార్ కూడా ఉన్నారు, బాగా చేసుకున్నారు. ఆ డబుల్ బెడ్రూమ్ కూడా ఇస్తామని నేను ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ, ఎవరికి ఇవ్వట్లేదు, ఇంకా రాలేదు. ఇంకా మీ ఎలక్షన్ ముందు వస్తారు, అప్పుడు పంచుతారు. అది మాకు కూడా తెలుసు సార్, ఎలక్షన్ మూమెంట్ అయితే మాకు కూడా తెలుసు. సో కాబట్టి అయితే దయచేసి అయితే బీజేపీ మాత్రం వస్తుంది. ఇంకా మీ 79% కాదు 99% చెప్తున్నాను. ఆ కేసీఆర్ సార్ మాత్రం బాగా వినండి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.